సార్ రండి.
జ్యోతి ఏవిఎన్ కూడా ఉందా?
అందరికీ నమస్కారం.
కొంచెం
ఈరోజు ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ 50 వసంతాలు పూర్తి చేసుకొని
స్వర్ణోత్సవం
ఘనంగా స్వర్ణోత్సవాలు కాకినాడలో జరుపుకుంటుంది. ఆ స్వర్ణోత్సవాల్ని విజయవంతం చేయటం కోసం ఉమ్మడి రాష్ట్రంగా యూటీఎఫ్ ఆనాడు అనేక కార్యక్రమాలు హైదరాబాదు, నల్లగొండ, ఖమ్మంలో కూడా మహాసభలు నిర్మించుకున్నటువంటి నేపథ్యంలో ఈరోజు స్వర్ణోత్సవ పతాక జాతాను తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకొని హైదరాబాద్ నుండి నల్లగొండ, సూర్యాపేట మీదుగా ఖమ్మానికి ఈ జెండా జాత చేరుకున్నది. ఈ స్వర్ణోత్సవ పతాక జెండా జాతాలో తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చావా రవి గారు వచ్చున్నారు.
ప్రధాన కార్యదర్శి,
అలాగే తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ వెంకట గారు ఈ జాతాలో పాలుపంచుకుంటూ మన ఖమ్మం జిల్లాకి వచ్చేసినారు. అలాగే ఈ జాతాలో రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, రాష్ట్ర కార్యదర్శులు,
వివిధ జిల్లాల అధ్యక్ష కార్యదర్శి.
రాష్ట్ర కమిటీ సభ్యులు, అలాగే హైదరాబాదు, నల్లగొండ, సూర్యాపేట వివిధ జిల్లా నుంచి వచ్చినటువంటి జిల్లా ప్రధాన బాధ్యులు, కార్యదర్శులు, అలాగే ఖమ్మం జిల్లా ఆఫీస్ బేరర్స్, ప్రధాన బాధ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి జాతాను విజయవంతం చేయడానికి హాజరయ్యారు. అలాగే మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, మండల కమిటీ సభ్యులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఉన్నారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ఐక్యత ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుల్ని చావా రవి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ నుంచి కాకినాడకి యూటీఎఫ్ స్వర్ణోత్సవ సంబరాల్లో భాగంగా పతాకయాత్రలో వెళుతూ ఖమ్మంలో మీ అందరినీ కలుసుకోవడం సంతోషంగా ఉంది. ఇటీవలనే TSUTF Telangana రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ 6వ మహాసభ నల్గొండలో జరిగింది 28, 29, 30 తేదీల్లో. ఆ మహాసభలో నూతనంగా నేను అధ్యక్షునిగా, ఏ వెంకట్ గారు ప్రధాన కార్యదర్శిగా ఎన్నికయ్యాం. మరి ఇవాళ ఉమ్మడి రాష్ట్రంలో 40 ఏళ్ళు, తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్లుగా యూటీఎఫ్ విద్యారంగ అభివృద్ధికి, ఉపాధ్యాయుల సంక్షేమానికి అనేక కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉన్నది. మరి ఈరోజు మనం చూసినట్లయితే 1974 ఆగస్టు 10వ తేదీన యూటీఎఫ్ ఆవిర్భావానికి పూర్వం ప్రాంతాల వారీగా, మేనేజ్మెంట్ల వారీగా, క్యాడర్ల వారీగా, కులాల వారీగా సంఘాలు ఉండేవి. మరి వాటన్నిటికీ అతీతంగా ఉపాధ్యాయులందరినీ కూడా ఒకే ఉద్యమ సంఘంలోకి తీసుకురావాలనే ఉద్దేశంతో యూటీఎఫ్ ఆవిర్భవించింది. యూటీఎఫ్ ఆవిర్భావం తర్వాత ఆంధ్ర ప్రాంతంలో ఉన్న సంఘాలు తెలంగాణకి, తెలంగాణ ప్రాంత సంఘాలు ఆంధ్ర ప్రాంతానికి, అన్ని క్యాడర్లకి, అన్ని మేనేజ్మెంట్లకి ప్రాతినిధ్యం వహించేటువంటి సంఘాలుగా మారినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఆనాటి నుండి ఈనాటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో 40 ఏళ్ళు, తెలంగాణ వచ్చాక ఈ 10 ఏళ్ల కాలంలో యూటీఎఫ్ ఆ రకంగా ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం, అందరు ఉపాధ్యాయుల కోసం, ఒకరి కోసం అందరూ, అందరి కోసం ప్రతి ఒక్కరు అనేటువంటి నినాదంతో పనిచేస్తూ ఉంది. మరి ఆ క్రమంలోనే ప్రభుత్వ విద్యారంగ అభివృద్ధి కోసం చేసినటువంటి కృషి, అట్లాగే ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం చేసినటువంటి పోరాటాలు ఈరోజు మనం చూడొచ్చు. మరి ఈ రాష్ట్రంలో, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా అతిపెద్ద ఉపాధ్యాయ సంఘంగా, అతిపెద్ద పోరాట సంఘంగా ఈరోజు యూటీఎఫ్ ఎదిగిందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. మరి ఆ క్రమంలోనే 74లో యూటీఎఫ్ ఆవిర్భవిస్తే మొదటి మహాసభ రాజమండ్రిలో జరిగితే, రెండో మహాసభ 77లో ఖమ్మంలో జరిగింది. మరి ఖమ్మం మహాసభ నుంచే ఎమర్జెన్సీ తర్వాత జరిగినటువంటి మహాసభ, ఆ మహాసభ తర్వాతనే యూటీఎఫ్ ఒక అప్రతిహతమైనటువంటి పురోగమనాన్ని సాధించింది. మరి ఆ తర్వాత 2009లో హైదరాబాద్లో, 2003లో హైదరాబాద్లో 9వ మహాసభ, 2009లో 11వ మహాసభ నల్లగొండలో కూడా నిర్వహించుకున్నాం. మరి ఆ సందర్భాన్ని పురస్కరించుకొని హైదరాబాదు, నల్గొండ, ఖమ్మం నుంచి పతాక యాత్రల్ని ఈరోజు స్వర్ణోత్సవ సభలకు కాకినాడ తీసుకెళ్తా ఉన్నాం. మరి అటు ఏపీలో యూటీఎఫ్ అయినా, తెలంగాణలో TSUTF అయినా మేమందరం కూడా కోరుకునేది ఒక్కటే, ప్రభుత్వ విద్యారంగం బాగుపడాలి, అభివృద్ధి చెందాలి, పేద ప్రజలందరికీ ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అదే రకంగా ఉపాధ్యాయులు ఏ రాష్ట్రంలో ఉన్నా సరే ఉపాధ్యాయుల సర్వీస్ కండిషన్స్ మెరుగుపడాలని, ఉపాధ్యాయుల వేతనాలు కూడా గతంలో బతకలేని బడిపంతుల స్థాయి నుంచి ఇవాళ కాస్త మెరుగైనప్పటికీ ఇతర ఉద్యోగాలతో పోల్చుకున్నప్పుడు ఉపాధ్యాయుడిగా మరొక బతుకునిచ్చేటువంటి ఉపాధ్యాయుడిగా ఉపాధ్యాయుడు యొక్క వేతనాలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే మరి ఏపీయూటీఎఫ్, TSUTF అందరూ అనుబంధంగా ఉన్నటువంటి ఎస్టీఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా జాతీయ విద్యా విధానం 2020 కేంద్రీకరణ, ప్రైవేటీకరణ, కాషాయీకరణకి కారణభూతంగా ఉన్నటువంటి NEP 2020ని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే సామాజిక భద్రతకు ముప్పుగా మారినటువంటి సిపిఎస్ విధానాన్ని రద్దు చేయాలని గత 20 ఏళ్ళుగా పోరాడుతూ ఉంటే ఇవాళ యూపీఎస్ విధానం తీసుకొచ్చారు. ఆ యూపీఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు 2 పిఆర్సీలు వచ్చినా 2013లో ఏ రకమైనటువంటి ఇన్కమ్ ట్యాక్స్ రేట్లు ఉన్నాయో ఇప్పుడు కూడా అవే రేట్లు కొనసాగుతూ ఉన్నాయి. అందుకని ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ మార్చాలని, పన్ను మినహాయింపు పరిమితి 8 లక్షలకు పెంచాలని, సేవింగ్స్ లిమిట్ని 5 లక్షలకు పెంచాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి కేంద్రం స్థాయిలో ఉన్నటువంటి ఈ డిమాండ్స్తో పాటు రాష్ట్ర స్థాయిలో ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు, ప్రతి పాఠశాలకు ఒక, ప్రతి క్లాస్కు ఒక తరగతి గది ఉండేట్టుగా ప్రభుత్వ పాఠశాలను తీర్చిదిద్దాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి చెప్తా ఉన్నాం. దాంతోపాటు మరి పర్యవేక్షణ వ్యవస్థను కూడా పటిష్టం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని జిల్లాలకి డిఈఓలు, అన్ని మండలాలకి ఎంఈఓలు, డివిజన్కి ఒక డిప్యూటీ ఈఓ పోస్ట్ని క్రియేట్ చేసి ఆ పోస్టులన్నీ రెగ్యులర్ ఛానల్ ద్వారా భర్తీ చేయాలని చెప్పి కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు పెండింగ్ డిఏలు, పెండింగ్ బిల్స్ క్లియర్ చేయాలని, 1/7/2023 నుంచి రావాల్సినటువంటి పిఆర్సీని కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా అటు విద్యారంగ అభివృద్ధి, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం నిరంతరం కృషి చేసినటువంటి సంఘంగా యూటీఎఫ్ ఈరోజు ఈ జాతా ద్వారా కూడా మేము ఈ ప్రయత్నం చేస్తూ, మరి ఇదే సందర్భంలో ఉపాధ్యాయ సమస్యల పరిష్కారం కోసం యూటీఎఫ్ చేసేటువంటి కృషికి, అట్లాగే ఉపాధ్యాయ సంఘాలు నిర్వహించేటువంటి పోరాటాలకి వెన్నుదలుగా నిలబడేటువంటి ఎమ్మెల్సీని ఉపాధ్యాయ శాసనమండలి ఎన్నికల్లో ఎన్నుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గత 6 ఏళ్ల కాలంలో చూసినప్పుడు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు TSUTF పూర్వ అధ్యక్షుడు, ఆయన ఎమ్మెల్సీగా ఈ నియోజకవర్గం నుంచి 2019లో గెలిచారు. ఈ 6 ఏళ్ల కాలంలో ఆయన తనకు వచ్చినటువంటి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ మొత్తాన్ని 95% పాఠశాలలు, కళాశాలల అభివృద్ధికే ఖర్చు పెట్టారు. మరి అదే రకంగా నిరంతరం ఉపాధ్యాయుల్లో విద్యా సంస్థలు సందర్శిస్తూ ఉపాధ్యాయుల్లో ఉంటూ ఉపాధ్యాయ సంస్థలు సేకరించి శాసనమండలి ద్వారా తనకు ఉన్నటువంటి అన్ని అవకాశాల ద్వారా అన్ని అవకాశాలను వినియోగించుకొని ప్రాతినిధ్యాలు చేశారు, శాసనమండలిలో చర్చ పెట్టారు. అట్లాగే ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు నిర్వహించే పోరాటాలకు మద్దతు ఇచ్చారు. అవసరమైన సందర్భాల్లో తానే పోరాటాలు నిర్వహించారు. ఆ రకంగా గత ఎమ్మెల్సీలు కానీ ఇప్పుడున్న ఎమ్మెల్సీలకు కూడా ఆదర్శనీయంగా రోల్ మోడల్గా ఆయన పని ఉంది. కాబట్టి ఇవాళ మరోసారి నర్సిరెడ్డి గారిని ఏకగ్రీవంగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా TSUTF పక్షాన్ని నిర్ణయించాం. మరి ఎన్నికల్లో నర్సిరెడ్డి గారిని అత్యధిక ప్రథమ ప్రాధాన్యత ఓటుతో భారీ మెజార్టీతో గెలిపించాలని, తద్వారా ప్రభుత్వ విద్యారంగానికి ఉపాధ్యాయ సంక్షేమానికి మేలు చేకూర్చాలని చెప్పేసి మీ ద్వారా ఉపాధ్యాయులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. నా పేరు ఏ వెంకట్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో గత 10 ఏళ్లుగా విద్యారంగం కొంత విధ్వంసానికి గురైంది. మరి నూతన ప్రభుత్వం కూడా అదే విధానాన్ని కొనసాగించకుండా ప్రభుత్వ పాఠశాల వ్యవస్థను బలోపేతం చేయాలని చెప్పి ఇటీవల నల్లగొండలో జరిగిన మహాసభల్లో మేము తీర్మానాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు పాఠశాలల్లో నమోదును పెంచుకుందాం, ప్రాథమిక పాఠశాలల్ని బలోపేతం చేద్దామనే పిలుపుతో వచ్చే విద్యా సంవత్సరం నుండి ప్రభుత్వ స్కూళ్ళ వైపు పనిచేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్రంలో TSUTFగా మేము నిర్ణయించాం. ఆ దిశగా ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టాలని కోరుతున్నాం. యూటీఎఫ్గా ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల కోసం పోరాడే సంఘంగా ఈ సంఘానికి అండదండగా మరి అసెంబ్లీలో చట్టసభల్లో ప్రభుత్వాల మీద ఒత్తిడి పెంచాలంటే మనం ముఖ్యంగా వచ్చే మార్చిలో జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో మన నర్సిరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన కర్తవ్యం ఉపాధ్యాయులపై ఉందని చెప్పి ఈ జాతా ద్వారా ఉపాధ్యాయ లోకానికి పిలుపునిస్తా ఉన్నాం.
TSUTF-ఖమ్మం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you sir.